హాయ్, నేను మీ Indira Sebastian. Welcome MID Studios. నేను మీకు ఇప్పుడు ఉన్న రాఖీ ధరలు ఎలా ఉన్నాయి, రాఖీలు ఇప్పుడు ఏ మోడల్స్ వచ్చాయి, నేను రాఖీలు మీకు చూపించి నేను కస్టమర్లతో అండ్ రాఖీ షాప్ రాఖీలు సేల్ చేసే వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తాను.
Smoking on my blunt tattoo.
ఇక్కడ మనతో రాఖీ షాప్ ఓనర్ ఉన్నారు, తనతోనే మాట్లాడదాం. చెప్పండి, ఇప్పుడు రాఖీ ధరలు ఎలా ఉన్నాయి?
యాక్చువల్లీ ఇయర్ అయితే రాఖీ కాస్ట్ చాలా పెరిగిందండి. లాస్ట్ టైం కంపేర్ చేసుకుంటే ఇయర్ మనకి చాలా కాస్ట్ ఎక్కువగానే ఉంది. మనకి 30 రూపీస్ దగ్గర నుంచి 200 రూపీస్ దాకా రాఖీస్ ఉంటాయి.
200 లాస్ట్ 200.
200 రూపీస్ దాకా. యా, లాస్ట్ టైం దీనికంటే కొంచెం తక్కువనే ఉంది. బట్ ఈసారి కొంచెం చార్జెస్, ట్రాన్స్పోర్ట్ వల్ల మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది.
మీరు ఎక్కడి నుంచి తెస్తారు ఇవి రాఖీస్?
ఇవి వచ్చేసి మేము హైదరాబాద్ నుంచి స్టాక్ తెప్పిస్తామండి.
ఓకే
యా, హోల్సేల్ గా మనం అందరం ఇవన్నీ మేము అక్కడి నుంచే తెప్పిస్తాం ప్రతి ఇయర్.
ఓకే,
సో అండ్ రాఖీకి మేము స్వీట్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము.
స్వీట్. ఇప్పుడు మీరు ఓన్ గా చేస్తారా లేకపోతే బయట నుంచి?
యా, లేదండి, ఇది మేము ఒకళ్ళకి కాంట్రాక్ట్ బేస్డ్ ఇచ్చేసి వాళ్ళతో చేపిస్తాము.
కొంచెం రాఖీ మోడల్స్ చూపిస్తారా మాకు?
యా, యాక్చువల్లీ ఇది కొంచెం డిజైన్ బేస్డ్ వచ్చింది, ఇది హ్యాండ్ మేడ్ ఉంటుంది.
ఓకే.
సో అందుకే మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది ఇది.
ఓ చూసారా, ఇప్పుడు నేమ్స్ తో కూడా వచ్చాయి, అన్న తమ్ముడు అనేసి ఇలా కూడా వచ్చాయి ఇప్పుడు మోడల్స్ రాఖీస్. ఇవి ఎలా కాస్ట్ ఉంటది, ఇవి ఎంత కాస్ట్?
యా, ఇది బ్రాస్లైట్ వైజ్ వస్తుందండి.
Bracelet type.
ఇది మనకి 150 చార్జ్ చేస్తాం దీనికి. యా, ఇదైతే మనకి కొంచెం ఎక్కువ డేస్ కావాలి, కొంచెం అఫీషియల్ గా ఉండాలి కాబట్టి ఇది కొంచెం ఎక్కువ కాస్ట్.
ఇప్పుడు ఇవి గోల్డ్ టైప్ ఉన్నాయి కదా, ఏమన్నా 1 గ్రామ్ గోల్డ్ టైప్ అలా ఏమన్నా చదువుతాయా?
యాక్చువల్లీ ఇది 1 గ్రామ్ గోల్డ్ అది.
ఓకే,
యా, కొంచెం ఎక్కువ డేస్ కొంచెం కాస్ట్ గా ఉండాలి, మనం ఎక్కువ డేస్ ఉండాలి అంటే ఇది యూజ్ చేస్తాం.
కలర్ తొందరగా బాగుంది.
లేదు, యా, లేదు ట్రెడ్ వైజ్ కావాలంటే these all models is available.
ఇప్పుడు అప్పట్లో పెద్ద పెద్ద రాఖీలు కట్టేవాళ్ళు కదా చేతులకి, అవి కూడా ఉన్నాయి మీ దగ్గర?
Yeah అండి, యా యా యా, అట్లా వచ్చేసి మనకి ఇలా వస్తుంది రాఖీస్.
ఇప్పుడు మనకి ఎన్టీఆర్ సినిమాలో రాఖీ ఎన్టీఆర్ గారి చేతికి కడతారు కదా, చాలా పెద్ద పెద్ద రాఖీలు, ఆ టైప్ కూడా ఉన్నాయి మీ దగ్గర?
యా, ఇలా ఉంటుందండి. అది ఒకప్పుడు లేటెస్ట్ స్టైల్ అయితే ఇప్పుడు ఇది మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చింది ఇది.
ఇది చెయ్యి కంటే పెద్దగా ఉంది చూడు. మీకున్నారా అన్నయ్య తమ్ముళ్ళు?
లేరండి, నాకెవరు లేరు. సో నేను సింగిల్ కాబట్టి యా, రిలేషన్ వాళ్ళు లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నారు.
బయటరే రిలేషన్స్ వాళ్ళకు కూడా కట్టరా?
సో నేను వెళ్ళి కట్టాను, నేను బిజినెస్ చూసుకోవాలి. సో ఇదంతా మా షాప్ అండ్ మేము బిజినెస్ చూసుకుంటాం కాబట్టి.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇవి ఎంత ఎంత కాస్ట్ ఉంటాయి చెప్పగలుగుతారా?
ఇదైతే స్టార్టింగ్ ప్రైస్ 150 అండి, బట్ డిస్కౌంట్ 120కి అలా ఇచ్చేస్తాం.
డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర.
డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. మనకి స్టార్టింగ్ 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ 10 రూపీస్ రాఖీస్ కూడా మనకు అలా ఓల్డ్ ఫ్యాషన్ స్టైల్ కావాలి అంటే మనకు అలా ఉంటుంది.
ఓకే.
యాక్చువల్లీ ఇవి మనకి ఓల్డ్ టైప్ ఫ్యాషన్ కాబట్టి ఇవి యా 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇవి 10 రూపీస్ నుంచి స్టార్ట్. ఓకే.
అండ్ ఇవి వచ్చేసి old style కాబట్టి అలా ఉంటుంది.
ఇవి కొంచెం అప్పట్లో మన old type style, కాకపోతే కొంచెం నెమళ్ళు వచ్చాయి.
యా, కొంచెం డిజైనింగ్ అంతా బ్రాడ్ గా ఉంటుంది. ఇవన్నీ బ్రాడ్ మనకి మూవీస్ లో చూస్తూ ఉంటాం కదా, అట్లా బ్రాడ్ పెట్టాలి అంటే ఇవి. అండ్ ఇవి వచ్చేసి నార్మల్ డిజైన్స్ లైక్ ఓం వస్తుంది కదా, ఇవి నార్మల్ గా దీనికి 30 రూపీస్ చార్జ్ చేస్తామండి.
ఇవి ఎంత? 30. ఓకే. ఇవి 10.
లైక్ సింపుల్ డిజైన్, ఇదంతా హ్యాండ్ మేడ్ అన్నమాట మనకి. యా, ఇది వచ్చేసి కూడా అంతే, సింపుల్ డిజైన్ 30 రూపీస్ వస్తుంది.
ఓకే. ఇవి కూడా 30.
Yeah, 30 rupees.
Okay.
And ఇవి అంతా కొంచెం హెవీ అన్నమాట. ఓ అంటే హ్యాండ్ మేడ్,
ఇప్పుడు హెవీ అంటే దీంట్లో స్పెషల్ ఏంటి? స్టోన్స్ వచ్చాయి
ఎందుకంటే యాక్చువల్లీ స్టోన్స్ డైమండ్స్ అనేది వాళ్ళు సింక్ చేస్తారు కదా, దానికి ఎక్కువ చార్జ్ చేస్తారు. అండ్ రెడ్ కూడా డిఫరెంట్ గా ఇస్తారు. యా, కొంచెం మందంగా ఉంటది అండ్ బ్రాడ్ గా ఇవ్వడం వల్ల డిజైన్,
అంటే డిజైన్ బట్టి రేటు.
యా డిజైన్ బట్టి రేట్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి బ్రాస్లెట్స్ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ బ్రాస్లెట్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
యా, మీరు ఇక్కడ చూసుకుంటే
ఇందాక మీరు గోల్డ్ చూపించారు కదా, అన్న అని వచ్చింది, సిల్వర్.
యా ఇది గోల్డ్ అండ్ ఇది సిల్వర్ బ్రాస్లెట్ అండి. ఇవి వచ్చేసి మాక్సిమం 150 రూపీస్ చార్జ్ చేస్తాము. ఇక డిస్కౌంట్ 120 రూపీస్ లెస్ చేసి 130కి ఇచ్చేస్తాం.
వీటికి డిస్కౌంట్ ఉందా? ఓకే. ఓకే. ఓకే.
యా
ఇప్పుడు రాఖీ వస్తుంది కదా, మీరు ఇవి ఆల్రెడీ సేల్ కూడా స్టార్ట్ చేశారు.
యా
అసలు రాఖీ అంటే ఏంటి, ఎందుకు రాఖీ చేసుకుంటారు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
యా నాకు తెలిసిన స్టోరీ ప్రకారం రాఖీ అది ఒక ఊర్లో స్టార్ట్ అయింది అంటారు. లైక్ మనం రాఖీ కనుక కట్టాము, ఎందుకు కడతాము అంటే not for any money purpose, not అన్నయ్య క్షేమం కోసం. అప్పట్లో చెల్లి రుద్రాక్ష టైప్ లో ఒక తాడుకి రుద్రాక్ష కట్టి
దానికి ఏమన్నా చరిత్ర ఉందా మనకి, హిస్టరీ ఏమన్నా ఉందా?
యాక్చువల్లీ అన్నయ్య ప్రొటెక్షన్ కోసం కడతారు అని మాత్రం తెలుసు. సో అందుకే మనం రాఖీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఓకే. ఎవ్రీ ఇయర్ పెడతారా మీరు బిజినెస్?
ఇది ఎవ్రీ ఇయర్ 20 ఇయర్స్ నుంచి మేము ఇట్లా రాఖీస్ పెడుతున్నాం అండి. ఇది మాకు కొత్తగా కాదు.
ఓకే. ఓకే.
యా,
ఎలా ఉంటది బిజినెస్? బాగుంటుందా?
ఒకప్పట్లో అయితే కొంచెం బాగుండేది, ఇప్పుడైతే కొంచెం తగ్గిపోయింది ఈ కల్చర్. మన అంతా యుఎస్ UK లో ఉంటున్నారు కదా.
That ఇంకా కరోనా తర్వాత కూడా చాలా రేట్లు అనేవి ఎక్స్పెన్స్ అయిపోయాయి కదా,
యా, అండ్ ఆన్లైన్ కి ఆఫ్లైన్ కి కొంచెం డిఫరెన్స్ ఉంది కదా అంటే ఆన్లైన్ వల్ల.
చాలా తేడా ఉంది. అండ్ ఇంకా ఆన్లైన్ వచ్చాక ఆఫ్లైన్ అనేది చాలా సేలింగ్ తగ్గిపోతుంది.
యా
ఆన్లైన్ లోని రాఖీస్ కూడా ఇప్పుడు సేల్ చేసే బై చేసేసుకున్నారు, అందరు కొనుక్కుంటున్నారు. సో అలా కూడా మీకు కొంచెం బిజినెస్ అనేది తగ్గుతుంది.
యా అవునండి. యాక్చువల్లీ అట్లీస్ట్ మనకి టైం లేదు. ఫస్ట్ మెయిన్ అందరూ లివింగ్ థింగ్స్ లో బిజీ అయిపోవడం వల్ల వచ్చి తీసుకునేంత టైం లేదు. అండ్ అందరు పార్సల్స్ లో పంపించేస్తున్నారు, ఇంకా రాఖీస్ ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవడం. సో దాని వల్ల కొంచెం మాకు బిజినెస్, యా,
అందులో దూరంగా ఉండటం వల్ల కూడా ఆ కొరియర్ లో రాఖీలు వెళ్ళిపోతున్నాయి.
దాని వల్ల మాకు కొంచెం బిజినెస్ ఈ టైం లెస్ గానే ఉంది. బట్ let it be, రేపు కూడా టైం ఉంది కదా, సో అలా.
మీరేం చదువుకున్నారు?
నేను ఎంసీఏ చేశానండి, ఎంసీఏ చేస్తున్నా, పర్సూయింగ్ ఇప్పుడు.
ఓకే ఓకే. కస్టమర్స్ ఇప్పుడు బార్గింగ్ చేస్తారా? బేరం ఆడుకుంటారా?
చేసుకుంటారండి, అది ఎక్కడైనా కామన్ కదా. షాపింగ్ మాల్స్ కి వెళ్తే చేయరు, కానీ నార్మల్ షాప్స్ లో అయితే పక్కా చేస్తారు, అది మ్యాండటరీ ఉంటది, ఫిక్స్డ్ ఉంటది, అక్కడ ఏం చేయరు.
షాపింగ్ మాల్ లో ఫిక్స్డ్ ఉంటది, జిఎస్టి ఉంటది, ఇక్కడ ఏం ఉండవు.
యా యా, మేము కూడా ఇంకా లైక్ మాకు పాసిబుల్ అయితే రేట్ లో ఇచ్చేస్తాం వాళ్ళు అడిగినంత.
ఇప్పుడు ఎవ్రీ ఇయర్ పెడతారు కదా, ఇవన్నీ అమ్ముడుపోతాయా? మీకు మిగిలిపోతుందా స్టాక్?
యాక్చువల్లీ స్టాక్ లో మినిమం 100 లో ఒక 70% సేల్ అయిపోతుంది అండి. బట్ 30% అయితే అట్లా మనకి మిగులుతుంది, అది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెట్టేసుకుంటాం మేము.
మరి అప్పటికి పాత పడిపోవా?
మళ్ళా మనం అలా రీజనరేట్ చేసి సేల్ చేసేవారు.
ఓల్డ్ అయిపోవా?
ఇవి పాడవడం అనేది ఉండదండి యాక్చువల్లీ, ఏ ఇయర్ కైనా అంతే ఉంటాయి, మంచిగానే ఉంటాయి అవి.
క్వాలిటీ అనేది తగ్గిపోవడం ఏముంటదా స్టాక్ మిగిలాక?
తగ్గిపోవడం అలా ఏముండదు. యా, నో, ఎవ్రీ ఇయర్ మనకి డిజైన్స్ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి.
సో మనకి ఇక్కడ మనతో కస్టమర్స్ కూడా ఉన్నారు, కొనటానికి వచ్చారు, వాళ్ళని అడుగుదాము. మీరేం తీసుకుంటున్నారండి రాఖీస్?
రాఖీ తీసుకుందామని వచ్చా.
ఓకే, ఏ టైప్ తీసుకుందామని? ఇప్పుడు కొత్తగా బ్రాస్లెట్స్ కూడా వచ్చాయి కదా, సిల్వర్ గోల్డ్ అలా. ఇప్పుడు అప్పట్లో ఓల్డ్ స్టైల్ రాఖీస్ కూడా ఉన్నాయి కదా, మీ అన్నయ్య వాళ్ళకి తమ్ముడు వాళ్ళకి కట్టడానికి తీసుకున్నారా?
ఇవి బాగున్నాయి అప్పుడు. అవునవును, ఇవైతే బాగుంటాయి అసలు అయితే. రాఖీలు ఓల్డ్ స్టైలే బాగున్నాయి.
ఓల్డ్ స్టైల్. ఇప్పుడు మీ అన్నయ్యకి రాఖీ కడితే ఏమి ఇస్తారు మీకు?
కాకపోతే ఇప్పుడంతా యాక్చువల్లీ అంటే శారీ ఆటోమేటిక్.
శారీస్. ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు?
I know ఏమి ఎక్స్పెక్ట్ చెయ్యం, శారీ చాలా.
మీరు తీసుకున్నారా రాఖీస్ ఆల్రెడీ?
తీసుకున్నా అండి.
మీకు ఓన్ బ్రదర్స్ ఉన్నారా?
లేదండి, కజిన్ బ్రదర్స్ వాళ్ళకి కట్టేస్తాం.
కజిన్ బ్రదర్స్ కడతారు.
ఓకే.
ఇప్పుడు రాఖీ గురించి ఏమన్నా ఒక రెండు మాటల్లో చెప్పగలుగుతారా? రాఖీ అంటే ఏంటి అనేది?
రాఖీ అంటే ఇదొక రిలేషన్షిప్, అంటే రక్త సంబంధం, ప్రేమ, ఇక అంతే. అన్న మీద అన్న మనకి ఎప్పుడు తోడు ఉంటాడు అనే నమ్మకంతో రాఖీ.
అన్న తమ్ముడి మీద ప్రేమగా కట్టే ఒక గుర్తు, ఒక రక్ష అన్నట్టు కడతారు.
వాళ్ళు చూపించే ప్రేమ మనం చూపించే ప్రేమ.
దానికి గుర్తుగా ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే భార్య భర్తలకి తాళి ఎలానో గుర్తు, అన్న చెల్లెలకి రాఖీ.
అన్న చెల్లెలకి రాఖీ, రాఖీ అలా
నేను అదే అనుకుంటా, అంతేనా?
అంతే. వాళ్ళు ఏదో పెడతారని మనం బంధం.
అంటే అంత పవిత్రమైన బంధం వీళ్ళది కూడా అని అర్థం.
అవును, అంతే అంతే.
ఏమంటారా? నేను చెప్పింది కరెక్టేనా?
కరెక్ట్.